ఐదుకు నూట డెబ్బై ఐదు టార్గెట్, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు. మా యొక్క టార్గెట్ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు. ఆ లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మా యొక్క లక్ష్యాన్ని మేము సాధిస్తామన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ఈ why not one seventy five అన్నటువంటిది ఈ యొక్క సిద్ధం మహాసభలో కూడా ప్రదర్శించడం జరుగుతుంది. మాకు ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలకు చేసి చూపించిన తర్వాత ప్రజల వద్దకు మళ్ళీ మేము వెళ్తా ఉన్నాం. రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మరింత మెరుగైనటువంటి, మరింత సుపరిపాలన ఇవ్వాలన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో మేము ముందుకెళ్తున్నాం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అంతేనా?
సార్, ఈరోజు
ఎంతమంది వచ్చారు? అరవై అరవై వేల మంది వచ్చారు.
పదిహేడు పదిహేడు పెడతాడు ఇది.
పెడతానంటున్నాడా? మొన్న పెట్టిన దానికి పది లక్షలు అని చెప్తే అరవై వేలు కూడా రాలేదు. మీరు చూశారు కదా ఎన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, ఎంతమంది వచ్చా వచ్చారన్నటువంటిది. పది లక్షలని చెప్తే అరవై వేలు కూడా రానటువంటి సందర్భం ఇది. ప్రజల్లో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి స్పందన.
ఈరోజు TDP Janasena పార్టీలు పొత్తు కోసం ఢిల్లీ వెళ్ళారు, దాన్ని
పొత్తు కోసం వెంపర్లాడేటటువంటి పార్టీలు Telugu Desam party, Janasena party. Y S R Congress party ఈ మొదట మొట్టమొదట మా అధినాయకుడు నిర్ణయించినటువంటి ప్రకారం ఎవరితో పొత్తులు పెట్టుకునేటటువంటి పరిస్థితి లేదు, అటువంటిది చేయదు. మా ఒంటరిగానే పోరాడతాం, ఒంటరిగానే అధికారంలోకి వస్తాం. ఎట్ మేము ఎవరు ఏ పార్టీతో పొత్తులు పెట్టుకునేటటువంటి ప్రసక్తి లేదు.
సార్, ఇప్పుడు ఇక్కడ మీడియాకి రేపు పెడతారు, ఎట్లాంటి పర్మిషన్?
నేషనల్ మీడియా వస్తుంది, నేషనల్ మీడియాలో పీటీఐ వస్తుంది, ఏఎన్ఐ వస్తుంది, నేషనల్ మీడియా ఛానల్స్ అన్నీ ఇక్కడికి వస్తూ ఉన్నాయి, వాళ్ళ రిప్రజెంటేటివ్స్ అందరూ వస్తున్నారు. లోకల్ మీడియా అంతా కూడా విజయవాడ నుంచి, హైదరాబాద్ నుంచి కూడా లోకల్ మీడియా, తెలుగు మీడియా మిత్రులందరూ కూడా వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా చేయడం జరుగుతుంది. మీడియా మీడియా నుంచి, నేషనల్ మీడియా నుంచి కూడా ఆసక్తి కనపరుస్తున్నారు. చాలామంది నేషనల్ మీడియా మిత్రులందరూ కూడా అడగడం జరిగింది, సిద్ధం మహాసభ ఇంత గ్రాండ్ సక్సెస్ కా మహాసభలు ఇంత గ్రాండ్ సక్సెస్ కావడానికి కారణం ఏంటి అన్నటువంటి విషయాన్ని వాళ్ళు కూడా పలు సందర్భాల్లో ఫోన్ చేసి మరీ అడగడం జరుగుతూ ఉంది. వాళ్లే ప్రత్యక్షంగా ప పదవ తారీఖును చూడబోతా ఉన్నారు.
అంటే మీరు మన ఉమ్మడి జిల్లాకు సంబంధించి మొత్తం కొత్త టీమ్ తోటి, అంటే కాన్స్టిట్యున్సీలో కొత్త మొత్తం దాదాపు పది కాన్స్టిట్యున్సీలు మీరు అనౌన్స్ చేసిన పది కాన్స్టిట్యున్సీలు కొత్త ఫేస్లు అయిపోయాయి ఆ నియోజకవర్గాల్లో.
షఫుల్ షఫ్లింగ్
పార్లమెంట్లు కూడా ఆ, అంతా కొత్త అభ్యర్థులు అయ్యారు. పోటీ పోటీ ఎలా?
అభ్యర్థులే షఫ్లింగ్.
ఆ, అదే అదే ఆ కాన్స్టిట్యున్సీకి వాళ్ళు కొత్త వాళ్ళు.
ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి.